Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామంలో first human rights chairman Uppala Lakshmi Narasaiah తన తల్లిదండ్రుల ఆశయం మేరకు పుట్టిన ఊరును మరవకుండా ఊరి కోసం, ఊరి ప్రజల కోసం ఏదైనా చేయాలని తలంపుతో లక్ష్మీదేవిపల్లి గ్రామంలో తన సొంత భూమిలో శివసాయి వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం నిర్మాణం కొరకు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో Lakshmidevipalli sarpanch Srinivas Reddy, MPTC Prabhakar, ex MPTC Pothula Haribabu, Pothula Chandrareddy, Telangana human rights state general secretary Visweswararao, human rights Hyderabad general secretary Narla Narayana, human rights Hyderabad జిల్లా president Vijay Baleshwar, KCR Sevadal Hyderabad president Vishwajyothi, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. తల్లిదండ్రుల ఆశయం మేరకు తన ఊరిలో ఆలయం నిర్మించడం చాలా సంతోషకరముగా ఉందని ఉప్పల లక్ష్మీ నరసయ్య తెలిపారు. గుడి నిర్మాణానికి అన్ని విధాలుగా అందరూ సహాయ సహకారాలు అందించాలని వారు కోరారు.
మహోత్సవ శుభకర్మణి శుభకర్మణి గణపతి హవనాంగ హవనాంగ
మహోత్సవ శుభకర్మణి గణపతి ఆవనాంక భవనాంగ
హవనాంగ
ఆహానాంగ బ్రహ్మన్ ఇమాన్ ఆజాస్య.
బ్రహ్మన్ విద్మాన్ ఆధాస్య లేశై ఆధస్వా ఒకసారి లేచి కూర్చో. యద్మ ప్రక్షేప ముహూర్త.
పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పంగయశ్రియే ప్రత్యస్య హవద్యుభిः అస్య ప్రాణాదవానత్యంతశ్చరతి రోచన వ్యఖ్యన్మహిషస్సువः క్రుధః పరోపమన్యునా యదవర్త్యా సుకల్పమగ్నే తత్తవ పునస్త్వోద్దీపయామసి యత్తే మన్యుపరోప్తస్య పృथिवीమనుదధ్వసే ఆదిత్యా విశ్వే తద్దేవా వసవశ్చ సమాభరన్ మనో మేదినీ దేవి వసుంధరా స్యాద్ వసుదా దేవి వాసవీ బ్రహ్మవర్చసః పితॄణాం శ్రోత్రం చక్షుర్మనః దేవి హిరణ్యగర్భిణీ దేవి ప్రసోవరీ ఉదనే సత్యాయనే ధీరా సముద్రపది సావిత్రి ఆనో దేవి.
జై మాతృదేవోభవ పితృదేవోభవ. జై వాసవి మాత, జై జై వాసవి మాత, జై భారత్ మాత. మా తాతలు ఉప్పల వంశానికి చెందిన పెద్దలు ఐదుగురు తాతలు మాకు. మా నాన్నగారు ఉప్పల వెంకటేశం, మా అమ్మగారు ఉప్పల జయలక్ష్మి. వాళ్ళ కోరికపై ఇక్కడ బాబా ఫోటో పెట్టి బాబా గుడి కట్టి ఇక్కడ ఒక రుద్రాశ్రమం పెట్టి వాళ్ళు ఇక్కడ కూర్చొని సంతోషించి సేవ తీర్చుకోవాలని చూసిర్రు. వాళ్ళకు ఆ భాగ్యం కలగలేదు. ఆ గురుదత్తుడు ఇవాళ గురుదత్తుని జయంతి నాకు మా ఊరు సర్పంచ్, ఎంపీటీ సాబ్, మా హరి అన్న, హరిబాబు అన్న, మా ఊరోళ్ళు, మా సేట్లు అందరూ ఇవాళ నా ఎంబడి పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆ గురుదత్తుని ఆశీర్వాదంతో దిగ్విజయం చేసినాము. ఇది సాయిబాబా దత్తసాయి టెంపుల్, వాసవి మాత టెంపుల్, శివపంచాక్షరి, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి మా లక్ష్మీదేవిపల్లి ప్రజల కోరిక మీడకు ఆ గుడి, నవగ్రహ గుడి, మళ్ళా ఇక్కడ రుద్రాశ్రమము, గోశాల. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చి ఇక్కడ లక్ష్మీదేవపల్లె ప్రజల ఆశీస్సులు పొంది వాళ్ళను ఏమాత్రం నొప్పించకుండా నా ప్రయత్నంగా నేను వాళ్ళ ఇక్కడ పెద్ద మనుషుల ఆశీర్వాదము, యూత్ ఆశీర్వాదము, ఇప్పటి పిల్లల నుంచి పెద్ద మనుషులలాగా అందరు నాకు సహకరించి ఎన్నో ఇప్పుడు ఆరోసారి నేను ఇక్కడ రావడము. మా సర్పంచ్ సాబు, ఈ ఎంపీటీ సాబు, హరిబాబు అన్న, వీళ్ళు ఊరోళ్ళందరూ రెడ్డిలు అందరూ మాకు సహకరించారు. ఈ సందర్భంగా ఇవాళ నాకు మహాభాగ్యం కలిగింది. మా వాసవి మాత కృపదయ వలన మేము మా వైశ్య జాతిన నేను జన్మించినందుకు నేను ఎంతో సంతోషపడుతున్నా. నాకు ఇన్నేళ్ల నుంచి ఎన్నో పదవులు వెంబడి తిరిగినాము, ఎంతోమంది వెంబడి తిరిగినాము, కానీ ఈ సంతోషము ఇప్పుడు నాకు కలిగిన సంతోషము నా జన్మకు ఇది తృప్తి చెందిన ఇప్పుడు నాకు నిర్వీర్యంగా సాగేటట్టు మందిరానికి అందరూ సహకరించాలి. నా మందిరానికి మీరందరూ పాల్గొని మీరు ఒక సమిధలాగా నాకు సాయం చేసి నా మందిరాన్ని ముందుకు నడిపించాలి. సాయి దత్తుంది మందిరం కట్టినాక వాసవి మాతది కట్టడం, దాని తర్వాత శివ పంచాక్షరి, దాని తర్వాత సీతారాముల మందిరం నిర్మించి దాని తర్వాత నవగ్రహ సంపూర్ణం చేస్తాము. ఒక్కో మందిరానికి నేను టైం తీసుకుంటా. ఆ టైంలో నేను ఖచ్చితంగా వాసవి మాత ఆశీర్వాదంతో మా సర్పంచ్, ప్రజల ఎంపీటీసీ, మా హరిబాబు, అలా మా ఉప్పల సీనన్న గారి ఆశీర్వాదంతో, ఆయన ప్రోత్సాహంతో ఇవాళ కేసీఆర్, కేటీఆర్ ఉన్న లీడర్లు ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటా నాకు అందరు సహకరిస్తారు. వాళ్ళందరి ఆశీర్వాదం కోరుచు నేను ఈ లక్ష్మీదేవపల్లె లో ఈ మందిరాన్ని నిర్మించినాక ఇలాగనే ప్రతి పల్లెలల్లో ఒక ఎకరము అర్ధ ఎకరమన్నా నాకు ఈ మందిరానికి వచ్చిన ఫండుతోని నా స్వయం కృషితోని నేను వాళ్ళు ఒక 10 రూపాయలు వేస్తే కానీ నేను ఒక్క రూపాయి తినా దాన్ని పెట్టి ఒక్కో ఊర్లో ఒక్క ఎకరమన్నా అర్ధ ఎకరమన్నా తీసుకొని ప్రతి గ్రామంలో నా స్తోమత నుంచి నాకు అనుకూలించే ప్రజలతోని ఒక్కో మందిరాన్ని నిర్మించి, ఇంతకుముందు వాసవి మాత విగ్రహము అన్ని ఊర్లల్లో తింపి మంచి అందరికీ ఆమె గురించి తెలుస్తుండే. ఊర్లో కూడా అందరూ శ్రీరాముంది కానీ ఏ దేవుంది కానీ అందరూ జాతరలాగా చేస్తుండే. ఇప్పుడు అన్ని వేరే మతాలస్తులు వాళ్ళ మతాలు అన్ని డిస్టిక్లలో అన్ని రాష్ట్రాలలో వాళ్ళు నిర్వహిస్తున్నారు. కానీ మన వాళ్ళు వెనుకబడి వాళ్ళు కొన్ని టెంపుళ్ళు కానీ పాతవి కానీ నాకు ఎందుకంటే ఈ టెంపుల్ సంకల్పం చేసుకున్నాక ఇవన్నీ నాతోని కొంచెం డిస్కషన్ అయింది. నేను మాత్రం నా టెంపుల్ను నిర్వీర్యంగా ముందుకు సాగి అందరి సహకారంతో కట్టి నెరవేర్చి దాని తర్వాత ఇక్కడ అన్నదానము మళ్ళా ప్రతి వారం బేస్తవారం వచ్చి మా సర్పంచ్ సాబు, ఎంపీటీ సాబు, మా హరిబాబు, ప్రజల అందరి పల్లె ఊరోళ్ళ సహకారంతో ప్రతి పల్లెలల్లో తిరిగి బాబా గురించి, వాసవి మాత గురించి, ఈశ్వరుని గురించి, రాముని గురించి నేను ప్రచారం చేసి ప్రతి ఊర్లే నా సంకల్పం నెరవేర్చుకోవాలని మీ అందరి ఆశీర్వాదం, భారతదేశ ప్రజలందరూ నన్ను దీవించాలి, నాకు సహకరించాలి. నేను Uppala Lakshminarasaiah Gupta, first human rights state chairman, international human rights general secretary, media cell, IVF Mashrabad president, మళ్ళా welfare association Telangana vice president. కాబట్టి మీరందరూ నన్ను సహకరించండి, నాకు ముందు నడవనికి మీరు దారి చూపెట్టండి. జై వాసవి, జై జై వాసవి, జై సాయి దత్త, జై గురుదత్త, ఓం నమ శివాయ, జై గురుదత్త.
రోజు లక్ష్మీదేవిపల్లి గ్రామంలో మరి నేను 50-60 ఏళ్ళ కిందట హైదరాబాద్ పోయిన చెట్లు మరి ఈరోజు మా లక్ష్మీదేవిపల్లి కాడ గుడి కట్టాలి, గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండాలి, లేని వాళ్ళు ముసలోళ్ళకి ఆశ్రయం కల్పించాలనేది లక్ష్మీ నరసింహులు గుప్తా గారు ఆలోచనతోని వాళ్ళ నాన్న కోరికతోని మరి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మరి ఇలాగే మరి మా ఊరుకు ఇంత గొప్ప వ్యక్తి మా ఊర్లో గుడి కట్టినందుకు బాగా అభినందిస్తున్నాం. మరి ఇలానే అందరం మంచిగా ఉండాలని తొందరగా గుడి కట్టి మరి ప్రజలకు అందుబాటులో తేవచ్చి మరి సేవ చేయాలని నేను మనసారా మన లక్ష్మీదేవిపల్లి గ్రామ ప్రజల తరపున కోరుకుంటున్నాను.
రోజు మా గ్రామానికి గతంలో నాకు తెలియనప్పటి నుండి వీళ్ళు కుమ్మట్లు హైదరాబాదు, కరీంనగర్, సిద్దిపేట వివిధ ప్రాంతాల వ్యాపార రీత్యా వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ బతుకుతూ దాంతో సంపాదించిందో వాళ్లకు తగిన వాళ్ళ సొంత భూమి ఇది. అదే భూమిలో మళ్ళా గుడి కట్టాలని ఇక్కడికి వచ్చి కట్టడానికి ముందుకొచ్చి గుడి కడతా అని సంకల్పం ఏదైతే ఉందో అది ఒక మా గ్రామానికి మంచి రోజులు వస్తున్నాయని అనుకుంటున్నాను. గతంలో ఉప్పల శ్రీనివాస్ అనేటైనే ఆ హనుమాన్ల గుడి కట్టిండు, దాన్ని సుతం ప్రజలు ఇప్పుడు వినియోగించుకుంటారు. మా దగ్గర ఉన్నాయి రెండే హనుమాన్ల గుళ్ళు, ఒక 2 పోచమ్మ టెంపుల్ ఉన్నాయి. దీంతో ఇప్పుడు ఈడ మూడో నాలుగో గుళ్ళు కడదామని ఆయన సంకల్పం ఉంది కాబట్టి మా ఊరికి ఒక మొత్తం గుళ్ళ అనే వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి దీని ద్వారా ఇంకా కుమారులు చాలా మంది ఉన్నారు, మంచి మంచి వాళ్ళు. వాళ్ళు సుతం ఇంకా వాళ్ళతో తోచినందుకు ఈ గుడికి కానీ సహాయం చేసి ఇంకా వేరే విధంగా దేనికి మా విలేజ్కి ఏదైనా సహాయం చేస్తే వాళ్ళ పేరు ఎప్పటికీ ఉంటుందని నా యొక్క విన్నపం.
లక్ష్మీదేవిపల్లి ఊర్లో ఈ యొక్క సాయిబాబా టెంపుల్, కన్యకా పరమేశ్వర గుడి ఈ యొక్క ఊర్లో నిజంగా అతని యొక్క తండ్రి కోరిక మేరకు, తండ్రి యొక్క మరణించిన తర్వాత కూడా అతని యొక్క కోరిక మేరకు తండ్రి మాట నిలబెట్టినటువంటి కొడుకు ఆలోచన కొద్దీ మన స్థలంలో ఒక గుడి కట్టాలనే ఆలోచన అదే ఒక కంకణంతో కట్టుకొని అతని యొక్క దేవుని యొక్క కళ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క గుడికి ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఆనాడు సహకరించినటువంటి వ్యక్తులు ఉప్పల సేన కానీ, ఉప్పల విశ్వనాథం కానీ, వీళ్ళందరూ కూడా గుడికి సహకరించిన వ్యక్తులు, ఉన్నటువంటి సర్పంచ్ సాబు, ఎంపీటీసీ మరియు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనుషులు, మా ఊర్లో ఉన్న భజన మండలి కూడా నిజంగా ప్రతిదాన్ని కూడా స్వచ్ఛందంగా పనిచేసేవారు ఉన్నారు. ఒక గుడి కార్యక్రమం అనేది నిజంగా ఒక దేవుడిచ్చినటువంటి లీల, దేవుడిచ్చినటువంటి ఒక కళ, అందరితో కాదు అది. నిజంగా అతడు ఈరోజు ఉన్న ఊరును కన్నతల్లిని మర్చిపోయేవాడు నిజంగా మనిషే కాదు. నిజంగా ఈరోజు ఆయన గుర్తు చేసుకొని మా ఊర్లోనే కట్టాలనేటువంటి కంకణంతో ఈరోజు మళ్ళీ యాద్ చేసుకొని లక్ష్మీదేవిపల్లి ఊర్లో అసలు ఈ సేటును నేను దాదాపు ఒక 6 నెలల కింద చూసిన, అంతకుముందు నాకు తెలియదు ఈ సేటు. కాకపోతే ఇప్పుడే ఇక్కడ కట్టాలనే ఆలోచన అడగగానే ఒకేసారి కలిశాడు. గుడి కడతా అనగానే అందరం సహకరించాం. నిజంగా ఆయనకు భూమికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కూడా తయారు చేసి ఈరోజు కూడా ఈ గుడిని 100% కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అందరం కూడా మంచి ఒక సహాయం చేసి నిజంగా గుడి ఒక్క గుడి కానీ 2-3 గుళ్ళు కడతా అంటున్నాడు. శక్తి ఉన్నంత వరకు అందరం కూడా ఎవరి శక్తి ఉన్నంత వరకు వాళ్ళం సహాయం చేస్తూ అందరం కూడా ఈ యొక్క గుడిని కంప్లీట్ చేస్తామని లక్ష్మీదేవిపల్లి గ్రామ ప్రజల తరపున, లక్ష్మీదేవిపల్లి గ్రామ పంచాయతీ తరపున, అందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ గుడి ఫౌండర్ లక్ష్మీనరసయ్య గారికి ముందు గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ ప్రజలకు మా వైశ్య సంఘం తరపున మీ అందరికి ముందు కృతజ్ఞతలు. మన లక్ష్మీనరసయ్య గారు తలపెట్టింది చాలా పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి లోకల్ ప్రజలు కానీ మన బంధుమిత్రులు అందరూ సహాయ సహకారాలు అందించి వాళ్ళ తండ్రి గారి కోరిక నెరవేర్చి ఈయనకు సహాయ సహకారాలు అందించి అందరి దీవెనలు పొంది అందరి ఆశీర్వాదాలు పొంది మా వాసవి మాత దీవెనలతో తొందరగా కంప్లీట్ చేయాలని అందరికీ నమస్కరిస్తున్నాను.
అందరికీ నమస్కారం.
గ్రామ సర్పంచ్ గారు మరియు గ్రామ పెద్దలు, గ్రామ యువసేన సభ్యులు, గ్రామ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి సువర్ణ అవకాశం మా లక్ష్మీనరసయ్య సేటు గారికి అందించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లక్ష్మీదేవిపల్లి ఈ ఊరు పేరులోనే లక్ష్మి ఉన్నది. అటువంటి లక్ష్మి ఇక్కడ వీరందరికీ ఆశీస్సులు అందించాలని ఈ సేటు గారు తలపెట్టినటువంటి ఈ 4 గుడులు త్వరితగతిన పూర్తయి వారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలందరికీ కలగాలని ఆశిస్తూ వాసవి మాతాకి జై.
ఈరోజు ఇంత ముఖ్య కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన లక్ష్మీ నరసయ్య గుప్తా గారికి, అలాగే ఇక్కడ పాల్గొన్న ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, మిగతా గ్రామ సభ్యులందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్న కుటుంబ సభ్యులకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎన్నో ఖర్చు పెడతాం, లక్షలు లక్షలు ఖర్చు పెడతాం, కానీ ఒక ఊరికి కన్నతల్లిను పుట్టిన ఊరును మర్చిపోవద్దు అనేది ఇంతకుముందు మన హరిబాబు గారు చెప్పారు. నిజంగా అది ధన్యమైనది. ఎంత సేవ చేయాలన్నా కానీ పుట్టిన ఊరికి చేసినట్టుంటే ఆ పుణ్యం అట్టిగా పోదు. చాలా సంతోషకరం. ఇంత పెద్ద టెంపుల్స్ కట్టి ఈ ఊరు ధన్యమైనట్టు నిజంగా. రోజు కానీ పూజ కట్టిపోయే వాళ్ళు ఎక్కడో ఉంటారు, కానీ కట్టిన తర్వాత కూడా దీన్ని ఊరు ప్రజలు, ఊరు ప్రముఖులు కానీ, తర్వాత రాజకీయ నాయకులు కానీ దీన్ని డెవలప్ చేయాలి. ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండకుండా పూజలు, తీర్థప్రసాదాలు అన్నీ పెట్టి మీరు కరెక్ట్ నిర్వహించినట్టుంటే మన ఊరు ఎంతో గొప్పగా ఉంటుంది. ఇంత కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మా ఆర్యవైశ్య సంఘాల ఐక్యవేదిక తెలంగాణ తరఫున లక్ష్మీ నరసయ్య గుప్తా గారికి మరియు ఊరు ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఊరు ప్రజలకు నమస్కారములు. ఉప్పల లక్ష్మీనరసయ్య గారు ఇంత పెద్ద పనిని పూనుకోవడం చాలా సంతోషమైన విషయం. ఈరోజు భూమి పూజ చేయడం అతనికి మా దేవుడు ఎల్లవెల్లా ఆశీర్వాదం చేయాలని ప్రతి ఎంపీటీసీ గారు కానీ సర్పంచ్ కానీ ఊరు ప్రజలందరూ సహకరిస్తేనే ఇంత పెద్ద నిర్మాణం జరుగుతుంది. ఇంత గుడిని మళ్ళీ ఆహ్వానం మేము అందరం రావాలని పాల్గొనాలని కోరుకుంటున్నాం.